నమస్తే దోస్తులు, ఇక్కడ చెట్టు మీద తీగ కనిపిస్తుందిగా. చెట్ల పొంటి, కంచెల పొంటి, దొడ్ల మీద ఈ తీగ అయితే వాడుతుంది. ఊర్లలో అయితే ఎక్కడైనా కనిపిస్తుంది తీగ. ఈ చెట్టునైతే బుడ్డకాకర అని అంటారు. మేమైతే బెలూన్ చెట్టు అని అంటాం. బెలూన్ చెట్టు అని ఎందుకంటామంటే కాయలు మొత్తం బెలూన్ లేక కనిపిస్తాయి. టప్ప టప్ప మన సప్పుడు వస్తుంది. ఇట్లా చేతి మీద తలకి ఇట్లా కొట్టుకునేది ఊకే చిన్నగా ఉన్నప్పుడు తెచ్చి ఆడుకునేది. పువ్వులు అయితే తెల్లగా కాస్తాయి. ఈ చెట్టు ఆకులని కీళ్ళ నొప్పులకి వాడతారు. మా నాయనమ్మ కాళ్ళ నొప్పులు ఉంటే ఆయుధం లేచి కాగబెట్టి ఆ నూనెని అరికాళ్ళ మంటలకి, ముఖాలకైతే పెట్టుకునేది. నేనైతే ఈ కాయలనైతే టప్ టప్ప మన సప్పుడు వస్తాయని ఊకే తెంపుకొచ్చుకొని నేను నా దోస్తులు ఊకే ఆడుకునేది. ఇట్లా ఇక్కడ కొట్టుకుంటే టప్పు టప్పు మన సప్పుడు వస్తాయి. నాకైతే చాలా ఇష్టం ఈ కాయలతో ఆడుకునేది. చాలా రోజుల తర్వాత మళ్ళీ కనిపించింది, మస్తు సంతోషం అనిపిస్తుంది. ఇంట్లో ఇత్తులు అయితే సేమ్ మన బెండ ఇత్తులు ఉన్నట్టే ఉంటాయి. ఎండినాక ఇగో ఇట్లా కనిపిస్తున్నాయి కదా నల్లగా, ఇవి బెండ గింజలు లేకనే ఉంటాయి. మీ దిక్కి చెట్టును ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. వీడియో నచ్చితే లైక్ చేయర్రి. Thank you so much.